నమస్తే, శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. మనం కార్తీకం అయిపోయింది అనగానే వచ్చేటువంటి మాసం మార్గశిర మాసం. మాసానాం మార్గశీర్షోహం అంటారు గీతలో కృష్ణ భగవానుడు. మార్గశిర మాసం అంటే చాలా పవిత్రమైనటువంటి మాసం. ఎందుకంటే ఆ శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి మాసం, మరి ఆ మాసమే నేను అన్నాడు. అంటే మాసాల్లో మార్గశిర మాసాన్ని నేను అని కృష్ణ భగవానుడు చెప్పాడు. అంతేకాదు, ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎప్పుడైనా సరే ఏ మాసానికైనా పేరు ఎట్లా వస్తుంది అంటే, ఆ పౌర్ణమి దగ్గరలో ఒక నక్షత్రం, ఏదైనా నక్షత్రం వచ్చి ఆ పౌర్ణమిలో కలిస్తే ఆ మాసానికి ఆ పేరు వస్తుంది. అలా కనుక చూసినట్టయితే మరి ఈ స ఈ మాసంలో మృగశిర నక్షత్రం పౌర్ణమికి దగ్గరలో ఉంటుంది కాబట్టి మార్గశిర మాసం వచ్చింది. అయితే ఇక్కడ ఇంకొకటి ఆలోచిస్తే కనుక మృగశిర నక్షత్రం ఎవరిది అంటే పద్మావతి అమ్మవారిది. అమ్మవారి నక్షత్రంలో కృష్ణ భగవానుడు ఈ మాసమే నేను అన్నాడు. అమ్మవారు అయ్యవారు ఇద్దరూ కలిసి ఉన్నటువంటి మాసం ఈ మాసం కాబట్టి ఇది అద్భుతమైనటువంటి, మరి విష్ణుమూర్తి అంటేనే స్థితికారకుడు. ఆ స్థితికారకుడు మనల్ని సర్వవేళలా రక్షించేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్తాం. మరి ఇక్కడ ఇంకొక చాలా అద్భుతమైనటువంటిది మనం ఈ మాసంలో ఏంటి అంటే ముఖ్యమైనటువంటిది ఒకటి, దేశానికందరికీ, ప్రపంచానికి, విశ్వానికి అందరికీ కూడా ఆ భగవంతుడు తాను కురుక్షేత్రంలో అర్జునుడి మిషగా భగవద్గీతను అందించినటువంటి గీతా జయంతి ఉన్నటువంటి మాసం ఈ మాసమే. ఆ సర్వ అందరూ కూడా సుఖంగా ఉండాలన్నా, ఎవరికి ఏ సమయంలో ఏ కష్టం వచ్చినా కూడా దానికి ఒక సమాధానం దొరికేలాగా, మనం నేటి కాలంలో చెప్పాలంటే పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటాం కదా, వీటన్నింటికి కావాల్సినటువంటి గ్రంథం ఏదైనా ఉందా అంటే అది భగవద్గీత. అలాంటి భగవద్గీతని మనకు అందించినటువంటి మాసం మరి ఈ మాసమే. మార్గశిర మాసంలోనే మనకి భగవద్గీతని అప్పుడు కురుక్షేత్రంలో అర్జునుడి మిషగా శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి గొప్పనైనటువంటి మాసం ఈ మాసం. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటి అంటే మనకి ముక్కోటి ఏకాదశి వచ్చేటువంటి మాసం కూడా ఈ మాసమే. సో ఇంతటి అద్భుతమైనటువంటి స్థితి ఉన్నటువంటి ఈ మాసంలో మనమంతా ఈ మాసంలో మరి ఏం చేస్తాం? మార్గశిర మాసం అనగానే ఇది కూడా కార్తీక మాసంలో మార్గశిర స్నానాలు చేస్తూ ఉంటారు చాలామంది. అంటే ఉదయాన్నే స్నానం చేయడం ఎందుకు అంటే ఇక్కడ విష్ణుమూర్తి తను ఈ మాసం తనదన్నాడు కాబట్టి. ఇక్కడ మీరు చూస్తే మార్గశిర మాసం అంటే దాదాపుగా ఈ మాసం అంతా కూడా ప్రతి ఇల్లాలు ముగ్గులతో తమ ఇంటి ముంగిటిని అలంకరించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే స్వామివారి ఇల్లాలు భూదేవి కనుక భూదేవిని ఆ సూర్యుడి యొక్క తొలి కిరణం ఆ పాదం భూమి మీద సోకకముందు అమ్మని అలంకరించి పెట్టుకోవడం అన్నది భారతీయ సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. కాబట్టి భూమాతని చక్కటి ముగ్గులతో అలంకరించుకునేటువంటి మాసం కూడా ఈ మాసం. అందుకని భక్తి శ్రద్ధలతో మనం చేసేటువంటి పూజలు, వ్రతాలు అన్నీ కూడా మనకి శుభాన్ని ఇచ్చేటువంటిగా ఉంటాయి. మార్గశిర మాసం అంటే మరి ఈ మాసంలోనే మధ్యలో వచ్చేటువంటి, అంటే చంద్రమాన ప్రకారంగా మనం చేసుకునే దాంట్లో మధ్యలో మనకి ఇక్కడ మధ్యలో నుండి ప్రారంభమయ్యేటువంటి సౌరమాన ప్రకారంగా మాసం ప్రారంభమయ్యే ధనుర్మాసం కూడా ఇందులో ఉంటుంది. కాబట్టి ఈ మాసంలోనే మనం ఏం మొదలు పెడతామంటే శ్రీవ్రతాన్ని మొదలు పెడతాం. అంటే తిరుప్పావై వ్రతాన్ని, గోదాదేవి యొక్క జననం దగ్గర నుండి మనం మొదలు పెట్టుకునేటువంటి వ్రతం కూడా ఇందులోనే ఉంటుంది. ఇన్ని పుణ్య తిథులు ఉన్నటువంటి ఈ మాసం పవిత్రమైనటువంటిది, మనకి ముక్తిని శక్తిని ఇచ్చేటువంటి మాసం మార్గశిర మాసం అని చెప్పొచ్చు. నమస్తే.